కూడా కలిపడుతున్నాడు మనము దేవుణ్ణి ప్రేమించు వారు దేవుని మూలముగా జన్మించిన వారు అంటానికి మొట్టమొదటి కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ ఆఫ్ లవ్ దేవుని ప్రేమ వారిలో సంపూర్ణంగా ఉంది అంటే దేవుడిని ప్రేమించిన వారు దేవుని ప్రజలను కూడా ప్రేమిస్తారు ఆ ప్రేమ అంటే దేవుడిని ఎలా ప్రేమించాడో అటువంటి ప్రేమను ఆ మహాన్యత జీవితంలో మనం చూడగలుగుతాం అందుకే వారిని స్మరించుకుంటూ మనము దేవుని స్థుతిస్తూ ఉన్నాం ఫుల్నెస్ ఆఫ్ లవ్ అందుకనే లవ్ అంటే ఒక అర్థం చెప్తారు షేరింగ్ అని పంచుకుంటారు ప్రభు యొక్క ప్రేమను మనం పరిశీలిస్తే సఫరింగ్ ప్లస్ సాక్రిఫైస్ రెండు వారి జీవితంలో పుష్కలంగా ఉన్నాయి దాన్ని పుడికి పులుచుకున్నారు దేవుని యొక్క కుమారుడుగా జన్మించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నీటి మూలము ఆత్మ మూలముగాను జన్మించిన వ్యక్తి దేవుని ప్రేమను పరిపూర్ణంగా చూపిస్తారు ఇంగ్లీష్ సానుభూతి అనేది ప్రేమను క్రియారూపంలో తీసుకొస్తుంది ప్రేమను పెదవులు పెదవుల మీద పలకటం కాదు కానీ వారు క్రియల్లో చూపించారు అందుకనే ఆయనది ఆఫ్ గాడ్ దేవుని మూలముగా జన్మించిన వ్యక్తి అని చెప్తున్నారు పిల్లగా గ్రహించాలి మనం దేవుని వాక్యము ఈ ప్రేమ ఎప్పుడు కూడా సత్యం మీదనే ఆధారపడి ఉంటుంది వాక్యమే సత్యము కాబట్టి వాక్యముని ఎరిగిన వారు ఖచ్చితంగా ప్రేమిస్తారు వారు ఏ మతం అనేది చూడరు ఏ గుణమా అనేది చూడరు ఎటువంటి వారిని చూడరు అందరినీ కలుపుకుపోయేటువంటి మనసు వెళ్తాం దట్ ఈస్ దైవ ప్రేమ ప్రేమించాడు కాబట్టి అయినటువంటి క్రీస్తు వారు శిలువలో ప్రారంభించి అందరినీ పాప పోనీతులుగా చేయటానికి ప్లాట్ఫామ్ సిద్ధం చేశారు ఆయన పిల్లల దేవుడు గుణంగా జన్మించిన వాళ్ళు మొట్టమొదటి గుణలక్ష్మి ఏమిటంటే ఆఫ్ లవ్ ప్రేమ యొక్క సంపూర్ణతను చూడగలుగుతా రెండో విషయం అక్కడ ఉంది పిల్లరా వారు తమ ఆజ్ఞలు నెరవేర్చువారు అంటున్నారు వాక్యం నెరవేర్పు రెండవదిగా ఆ యొక్క ఫుల్నెస్ ఆ యొక్క ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ ద కమాండ్మెంట్స్ దేవుని వాక్యము నెరవేర్చినారు చాలా మంది బైబుల్ చదువుతూ ఉంటారు వాక్యాలు చదువుకుంటూ ఉంటారు కానీ దాన్ని నెరవేర్చిన వారి విషయంలో మాత్రము జన్మలో వారిని మర్చిపోలేదు ఎందుకంటే నాకు తెలిసి నేను వాళ్ళ హిస్టరీ చూసినప్పుడు మహానేతగా జీవితంలో వాక్యములు పఠించేవారు ధ్యానించేటువంటి వారు దాన్ని నెరవేర్చేటువంటి వారు అదే వారి కుటుంబం కూడా ఆయన నేర్పించారు వారి సంతానం ఇక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కానివ్వండి బ్లడ్ రిలేటివ్స్ కానివ్వండి ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి అధికారులు శ్రేయోభిలాషులు వారిలో గమనించినటువంటి విషయము దేవుని వాక్యము వారిలో నెరవేరుతుంది అనేటువంటి తత్వము వారిలో ఉంది సో వాక్యము నెరవేర్పు వారిలో ఉంది కూడా ఎందుకంటే హృదయంతో ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటారో వారితో ఖచ్చితంగా దేవుడు తన లేఖనం ద్వారా మాట్లాడతారు ఉదయంతో వినే వారితో దేవుడి లేఖనం ద్వారా మాట్లాడతాడని భక్తులు డేవిడ్ రోపర్ గారు ఇలా చెప్తున్నారు దైవ వాక్యం లేకుండా మనము జీవించలేదు వాక్యం నెరవేర్పు ఆ నాయకుల యొక్క జీవితంలో మనం చూడగలుగుతాం చాలా బుక్స్ ఉంటాయి మెనీ బుక్స్ ఇన్ఫార్మ్స్ బట్ ఓన్లీ వన్ ట్రాన్స్ఫార్మ్స్ చాలా పుస్తకాలు సమాచారాన్ని ఇస్తాయి కానీ రాజశేఖర రెడ్డి గారి జీవితంలో బైబిల్ వారికి పూర్తి పరివర్తన తీసుకుని వచ్చి ఆ వాక్యము వారు నెరవేర్చి ఉన్నారు స్టెప్ ఫార్వర్డ్ ఆఫ్ ఇయర్లీ స్టడీ అబౌట్ ఇట్ సంవత్సరాల తరబడి చదువుట కంటే ఆ వాటి ప్రకారంలో వాడు ముదుకేటువే గొప్ప సంతృప్తినిస్తుంది అది మేలైంది సో